హాయ్ ఫ్రెండ్స్, ఇవి మన కోళ్ళు ఇంటే ఉన్నాయి మొత్తం మన చుట్టే. పొద్దుగాల అయితే బయటికి ఇడిచినాం, అన్నీ ఫ్రీగా తిరుగుతున్నాయి. మళ్ళా ఒక గంట అయిన తర్వాత మళ్ళీ లోపలికి వేయాలి. ఫ్రీగా అవుతున్నాయి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అవుతున్నాయి. ఇది అయితే నా చుట్టే తిరుగుతుంది. ఇది ఒకటి. ఇవన్నీ ఉంటాయి, ఒక 200 ఉంటాయి మొత్తం కోళ్ళు, మన నాటుకోళ్ళు ఇవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తా. ఓకే మరి.